నైనను ముత్యాలతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక. అలా ఉండకూడదు. రకరకాలుగా బ్రెయిడెడ్ హెయిర్స్ని బ్రెయిడ్ చేసుకోవడం, రకరకాలుగా అందం కోసం అలంకరించుకోవడం తలని. జెంట్స్ కూడా తలను అలంకరణ వస్తువుగా వాడడం, వస్త్రాలను అలంకరణకు వాడడం, ఖరీదైన వస్త్రాలు వేసుకోవడం, జడలతోనైనా బంగారంతోనైనా ముత్యములతోనైనను, ఏ విధమైన బంగారం కానీ లోహాలతో కానీ మనిషి తనను తాను అలంకరించుకోకూడదు. స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు. కొందరికి తెలియదు అనమాట. అంటే పాస్టర్ గారు వేసుకుంటారు, పాస్టర్ గారు వాక్యం చెప్పడానికి కుదురుద్దా? చెప్పేశారు పాస్టర్ గారు ఆ రోజు అలంకరించుకోకంటే బంగారం చేసుకోవడం తప్పు, బైబిల్ అలా చెప్తుందని. తర్వాత నుంచి స్విగ్గీలోనో జొమాటోలోనో ఆర్డర్ పెట్టుకోవాలి, ఇంట్లో వంట చేయదాం, ఇంకా అయిపోద్ది మనవాడి పని. చెప్పడానికి లేదు కాబట్టి విశ్వాసులకు తెలియడానికి లేదు. నీకు తెలుగు తెలుసు కదా, చదివే డైరెక్ట్గా ఉంది. పేతురు 3:3 డైరెక్ట్గా రాశాడు, బంగారమైన జడలైన వస్త్రాలైనా మీకు అలంకరణగా ఉండకూడదు. అవి మనకు